ఇది ఆనంద మాసం, అద్భుత మాసం, క్రిస్మస్ వేడుక ఆచరించే మాసం కనుక మరొకసారి మరి కొన్ని రిఫ్రెష్ చేసుకోవడానికి కొన్ని తలంపులు పెట్టాక, ఇవన్నీ అనుభవించాక ఆయన చిత్తము ఎరిగి జీవించడం గురించి తెలుసుకుందాం. మొదటి బ్యానరు నక్షత్రమట, మొదటి క్రిస్మస్ వేదిక పశువుల పాక, మొదటి ప్రసంగికుడు గాబ్రియేల్ దూత, మొదటి పాట స్తోత్ర గీతం, మొదటి వర్తమానము నేడు మీకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈ రకంగా మనం ఆలోచిస్తూ ఉంటే మనం ఎలా బతకాలి అనేది ఒక భక్తుడు చక్కగా చెప్పింది, మళ్ళీ చెప్తున్నా. మండే విశ్వాసిగా ఉన్నావా, మరి సండే విశ్వాసిగా ఉన్నావా? వాస్తవికత కలిగినటువంటి విశ్వాసిగా ఉన్నావా, వాస్తుల విశ్వాసిగా ఉన్నావా? ఆత్మను సంపాదించే విశ్వాసివా, ఆత్మలు సంపాదించే విశ్వాసివా? ఆత్మల ఆస్తుల పరిచర్య చేసేవాడివా, లేకపోతే చేయించుకునేవాడివా? ప్రకటించేవాడివా, పరుండే విశ్వాసివా? దాతృత్వం గల వాడివా, స్వార్థమైన వాడివా? క్రీస్తును ప్రేమించే విశ్వాసివా, నామకార్థ విశ్వాసివా? మన గృహాలు ఎట్లా ఉన్నాయి? రక్షించబడిన ఇల్లుగా ఉందా? దైవజనులు పరిచారం చేసే ఇల్లుగా ఉంటుందా? మరి యెహోషువ వలె నేను నా ఇంటి వారిని సేవించే ఇల్లుగా ఉందా? శుభములకు యోగ్యమైన ఇల్లుగా ఉందా? మళ్ళీ హల్లెలూయా అనే స్తుతిస్తే ఆరాధించే ఇల్లుగా ఉందా? ఆశీర్వదించబడిన ఇల్లుగా ఉందా? అనేకులకు మరి సమాచారం అందిస్తూ ఆత్మ జాగ్రత్తగా ఉండే విశ్వాసంగా ఉన్నావా? మనం మరి ఆలోచించుకోవాలి. మరి ఈ రకంగా లోకానికి సంతోషకరమైనటువంటి శుభవర్తమానం ఇచ్చే రోజుల్లో ఆనందంగా ఉంటూ క్రిస్మస్ ఆనందాన్ని ఇతరులకు పంచుకునే వారిగా ఉండాలి మనం. ఈ లోకానికి క్రీస్తు రావడానికి ఉద్దేశం తన జీవితాన్ని మానవుల పాపం కొరకు బలిగా అర్పించు కొరకే, మరణించు కొరకే క్రీస్తు జన్మించాడు కదా అని కూడా బిల్లీ గ్రాహం అన్నారు కదా. ఇది నిజంగానే సంతోషించండి, శాశ్వతంగా దేవుడు జన్మించాడని తలంచుకుందాం. మరి కుమారుని నాకు ఇచ్చాడు, అందుకే నేను నా సర్వస్వం ఆయనకి ఇవ్వడానికి ఇష్టంగా ఉన్నానని చెప్తాడు. యేసు ఉంటే పాకైనా పండుగే, యేసు నా పాకలో నిత్యము సందడియే. క్రిస్మస్ అంటే ఆచార పండుగ కాదు, ప్రతి మానవ హృదయంలో జరగాల్సిన రక్షణ పండుగ. క్రీస్తు ప్రభు జన్మం తలంచుట వలన విచారాలు కష్టాలు మర్చిపోయి ఆనందంతో సంపూర్ణ సిద్ధి పొందుతాం. నేను క్రీస్తు జన్మాన్ని నా హృదయంలో గౌరవిస్తాను, దానికి ఏడాది పొడుగున తలపోసుకుంటూ ఉంటాను. మరి ఆ విధంగా మనం ప్రభు మనలో ఉంటే మనం క్రిస్మస్ ఆనందం నిరంతరం ఉంచుకోవాలి. మరి ఈ రెండో భాగంగా మరి మనం దేవుని చిత్తం ఎరగటం గురించి తెలుసుకుందాం. మహోన్నతుడైన యేసు నామములో మీ అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలని తెలుసుకుందాం. ప్రభు గొప్ప కృప చూపించే దేవుడు. ఆయన చిత్తమెరిగి జీవించడం మన జీవిత ధ్యేయం కనుక ఎన్నిసార్లు తలంచుకున్నా మన దేవుని చిత్తం తెలుసుకోవడానికి మనము అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నామని ఇదే అంశాన్ని చెప్పాలని నేను కోరుకుంటూ మరి ఆరంభిస్తున్నానండి. కులము లేనిది, మతము లేనిది, హోదా లేనిది, బంధుత్వం కంటే గొప్పది, వజ్రం కంటే విలువైనది మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్నేహమే. అందుకని నేను మంచి స్నేహితుడిని అన్నాడు. ప్రభువే గొప్ప దేవుడు, అన్నిటికీ అతీతంగా ఉండే శక్తిగల సర్వశక్తిమంతుడే మన ప్రభువు. మరి మన కంటిలో కళ్ళు లేని వాళ్ళని చూసి, అంగవైకల్యం చూసి మనం నవ్వుకోకూడదు, ఎగతాళి చేసుకోకూడదు. ఉన్నవాడిని చూసి అసూయ పడకూడదు, ఎవరితోనూ పోల్చుకోకూడదు. కుదిరితే సంపాదించుకో, లేకుంటే ఉన్నదాంతో సంతృష్టి సహితమైన దైవభక్తి మరి లాభదాయకమని మనం నమ్ముకుని మనం జాగ్రత్త పడాలి. మరి గొప్ప వ్యక్తులు కొన్ని సూక్తులు చెప్పారు. ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడు. మంచి వ్యక్తిత్వం, ప్రభు భయభక్తులు ఉండాలి. మన వైఖరి బలహీనంగా ఉంటే మన పాత్ర కూడా బలహీనంగానే ఉంటుంది, మన ప్రవర్తన కూడా. మనం చేసే పని అద్భుతంగా ఉండాలనుకుంటే మరి ఆ పనిని మనం ప్రేమించడం కూడా నేర్చుకోవాలి. కష్టపడి పనిచేయాలి. విజయం సాధించిన వ్యక్తిగా కాదు, కానీ విలువలు కలిగిన వ్యక్తిగా, దేవుని బిడ్డగా మనం బ్రతకడానికి ప్రయత్నించాలి. మరి నాకు సాయం చేయడానికి పనికిరాని వారందరూ మనకి మరి thanks చెప్పడానికి ఇష్టం లేని వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంతంగా పనిచేయడం నేర్చుకోలేరు, వ్యర్థంగా మాట్లాడేవారే అని గ్రహించాలి. స్వార్థం నుండి విముక్తి పొందినప్పుడు మాత్రమే మనిషికి విలువ మనకి అర్థమవుతుందండి, అంచనా వేయగలం. అది మనం గ్రహించుకోవాలి. మనది కాంది మనం తీసుకుంటే మనకు రావాల్సింది ప్రభు ఎప్పుడు మనకివ్వడు. గౌరవాలు పొందడం కాదు, కానీ గొప్పవారికి తగిన అర్హత సంపాదించడం గొప్ప. మరి కోపం తెరలాంటిదట, అది తీస్తే పోతుంది. బాధ గాయం లాంటిది, మానిపోయిన తర్వాత మచ్చ అలాగే ఉంటుంది. మంచితనానికి విలువ లేదు అనేది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే నిజం. ఒంటరితనం అంటే ఓడిపోవడం కాదు, మనల్ని మనం గెలుచుకోవడం. నీకంటూ ఎవరు లేరు, నీకోసం ఎవరు రారు, కానీ దేవుడు ఒక్కడే మనల్ని లో I'm with you always అన్న దేవుడు, నిన్ను విడువను ఎడబాయను, మరి అమ్మ మరిచినా నిన్ను మరువనన్న దేవుడు మనకున్నాడండి. 10 మంది మనం చేసే పనిని ప్రశంసించాలని ఆరాటపడటం వల్ల మన బలహీనతే. నిజమే, పొగడాలని కోరుకుంటాం కదంటే అది ఎంత వ్యర్థమో మనం గ్రహించుకోవాలి. ఆలస్యం చేస్తే సులభమైన పని కూడా కష్టమవుతుంది. మరి కష్టమైన పని కూడా అసాధ్యంగా మారుతుంది. అసాధ్యాలు సుసాధ్యాలు చేసే దేవుణ్ణి ఆశ్రయించాలి. నీవెప్పుడూ పొందంది నీకు కావాలి అంటే ఎప్పుడూ చేయని కృషి మనం చేయాలి. మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి, ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగా కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే ఉంటాయి. మరి రేపు అనేది ఎంతో శక్తి గలది. రాయి కూడా రత్నంగా మార్చడం దేవునికి అసాధ్యం. నీళ్ళ ద్రాక్షారసంగా చేయలేదా? ఒక వృత్తిలో ఉన్నత స్థానం చేరుకోవాలంటే ముందుగా ఆ పని మీద ఇష్టత మనకు ఉండాలి. ఆ ఇష్టత ఉన్నప్పుడే ఆ పని సాధించగలం. అయితే దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలి అనేది మనం దేవుని యొక్క భక్తుల యొక్క ఆలోచనల్లో నేను సేకరించినది మీతో పంచుకుంటాను. రోమా 12:2 ఒక చక్కని వాక్యం. ఉత్తమము అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వల్ల రూపాంతరం పొందుడి. పరీక్షించి దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. పరీక్షించే అవసరాలు ఎలా ఉంటాయి? మనం మెప్పు మహిమ పొందుతాం. ప్రభు మన విశ్వాస యాత్రలో పరీక్షలు ఎదుర్కొంటూనే ఉంటాం కదా. అప్పుడు మనకు మెప్పు మహిమ కలగాలంటే పరీక్షించాలి, దేవుని చిత్తాన్ని గమనించుకోవాలి. మరి మనకి శారీరకంగా వ్యాధులు వస్తే బీపీలు, షుగర్లు, కడుపు నొప్పులు, హార్ట్ అటాక్లు, ఎక్స్రేలు, స్కానింగ్లు, ఎంఆర్ఐలు తీసుకుంటూ జాగ్రత్త పడతాం. అయితే మన ఆత్మను కూడా, మన జీవన చిత్తాన్ని కూడా మనం చక్కగా మరి పెళ్లి చూపులప్పుడు కానీ, మరి ఏ రకంగా అన్నా ప్రతి అనుభవాల్లో కూడా మనం పరీక్షించుకుని గమనించుకునే చరిత్రతాం. అందుకని ఆయన చిత్తం కూడా మనం గమనించుకోవాలి. దేవుని చిత్తం పరీక్షించడం మనకు చాలా అవసరం. మన దేవుడు మంచివాడు, మంచి చేయువాడు. ఎప్పుడు ఎక్కడ దేవుని గురించి మనం ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోవాలో మనం చాలా అవగాహనతో గమనించాలి. అబ్రహాం సారా జీవితంలో గర్భం పొందే అవకాశం లేనప్పుడు ఎంత నమ్మారండి. వాగ్దానం నెరవేర్చే దేవుడు నమ్మారు. విశ్వాసం ద్వారా బలం పొంది ఇస్సాకును పొందుకున్నారు. మరి రెండవదిగా పాలు పొత్తేలు ప్రవహించే దేశం వారికి ఇస్తా అంటలో దేవుని చిత్తమే. మరి 40 ఏళ్ళు పట్టింది మరి అది ఆయన మాట్లాడుతూ రోజు మాట్లాడుతూ వాక్యానికి విధేయులవుతూ ఉన్నారు వాళ్ళు పాపం. ఆ రకంగా పరిశుద్ధ మరి ఒక విధంగా పరిశుద్ధ స్థలంలో మరి దీపస్తంభ వృక్షము 7 దీపాలు వెలుగుతూ ఉంటాయి కదా, అది ఏ ఆకారంగా కనబడుద్దో అని భక్తునికి 2 చేతులు ఎత్తి ఆరాధించిన ఆకారం కనబడుతుందని చెప్పాడండి. మోషే కూడా చేతులెత్తి ప్రారంభిస్తే, ప్రార్థన చేస్తే అమాలేకులపై విజయం అహరోను హూరులు ఎత్తి పెట్టారు కదా, ఆ చేతుల కింద తెక్కకుండా. అలాగే మన ప్రార్థనలు కూడా అలాగే ఉండాలి. తర్వాత మన బైబిల్లోనట 7487 వాగ్దానాలు ఉన్నాయట. మన తరతరములకు మనకి నిశ్చించి ఆశ్రయమైనటువంటి మరి దేవుడు ఏదన్నా చేయగలడు. ఆ ఒక్కొక్క వాక్యము మనకి ఒక్కొక్కసారి మనకి తాకుద్దండి. ఒక స్త్రీ అంట వాక్యం వినటానికి వచ్చి, ఏంటి వాక్యం అంతట్లో నాకు ఒక్కటి కూడా తగలలేదు అని దిగులు పడుతూ వెళ్ళిపోతూ చివరి పాట విన్నదట. ఏంటంటే, కొనియాడ తరమే నిన్ను కోమల హృదయ అని అనగానే ఆవిడ పేరు కోమలాట. అయ్యో ప్రభు నా పేరు చెప్పాడు, అది ఆ పేరు జ్ఞాపకం చేసుకున్నాను, నన్ను దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని గుర్తుపెట్టుకుందట. అది ఒక విధంగా అమాయకం అవ్వచ్చు కానండి, ఏదైనా సరే ప్రభు మనకి ఆ దేవుని యొక్క మరి వాక్యము అగ్ని వంటిది, చాకలి సబ్బు వంటిది. ఏదో ఒక మాట దేవుడు చెప్పే వాక్యం చెప్పే వాక్యం కానీ పాట కానీ మన హృదయాన్ని తప్పక తాకుద్దండి. కనాను విందులో నీరు ద్రాక్షరసంగా మారినప్పుడు వాళ్ళు నీరే పట్టారు, నీళ్లే అందించారు. వాళ్ళు ఎప్పుడు తాగారో అది ద్రాక్షరసంగా మారిపోయింది. ఎవరు వాక్యము తాగుతారో వాళ్ళే రుచిగా ద్రాక్షరసంగా అది మారిపోతుందని గ్రహించాలి మనం. అది ఒక్క మాట, ఎఫ్రాయిము నా ముద్దు బిడ్డవని ఆ భక్తుడికి ఆ మాట వినబడేదట. అది ఎందుకంటే ఎఫ్రాయిము సరియైన తిప్పివేయగల అప్పము, అది ఉడికి ఉడకని అప్పంగా ఎత్తాడు. అది అంటే ఆయన ఇంకా సంసిద్ధంగా లేడని దేవుడు గుర్తుంచుకొని దేవుని దగ్గర మొరపెట్టుకుని సరి చేసుకున్నాడట. అట్లాగే మనకి దేవుడు చిత్తం చెప్తాడు. మరి గలతీ 6:4లో ప్రతివాడు తను చేయు పని పరీక్షించి చూసుకోవాలి. మరి మనల్ని బట్టి మనకే అతిశయం కలుగుతుంది. ఒక మరి ఆదికాండం 38లో దెబోరా అనే పారుగల ఇంకొక ఆవిడ ఉంది. అది సరళ వృక్షమే పేరు. ఆ దెబోరా మరి ఒక రిబ్కా దాది. ఆ దెబోరా సింధూర వృక్షం కింద ఉన్నట్టుగా ఆవిడ కూడా గతంలో అక్కడ పాతి పెట్టబడింది. ఆ దెబోరా ఎంత మంచి పరిచర్య చేసిందంటే, అది యాక్చువల్గా ఆవిడ ఎవరంటే యాకోబు దగ్గర ఉందంటే అసలు రిబ్కా కి దాదిగా ఇవ్వబడింది. ఇస్సాకు భార్య రిబ్కా కదా, వాళ్ళ కొడుకు యాకోబుకి వాళ్ళ తల్లి రిబ్కా, మా అబ్బాయి ఏం చేస్తున్నాడు, వాడు వెళ్ళిపోయాడు, నువ్వు వెళ్ళి వాడిని సముదాయించమని అక్కడ పంపింది. అప్పటి నుంచి ఎంత నమ్మకంగా చేస్తూ యాకోబుకి మరి సహాయపడుతూ తనతో పాటుగా మరి అన్నయ్యని కలుసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళతో పాటే వచ్చి అక్కడ బేతేలు దగ్గర చనిపోయినప్పుడు అందరూ ఏడ్చారట, అందరూ తను పొగిడారట, తన సేవలను కొనియాడారట. అక్కడే ఆ పేరుని బట్టి ఆ దెబోరాకి పెట్టబట్టి న్యాయాధిపతులు 4వ అధ్యాయంలో అప్పుడు దెబోరా ఆ సరళ వృక్షం కిందే అక్కడ న్యాయాధిపతిగా 40 సంవత్సరాలు ఏలిందండి. ఆ దెబోరా పేరుని బట్టి ఆ పాత ఓల్డ్ దెబోరా ఎంత మంచి పేరు పొందిందో గమనించుకుందాం. అందుకనే మనం తనకున్న పనిగత్తుగా ఉండి కూడా అంత పేరు తెచ్చుకొని దేవుని చిత్తంలో ఉంది అంటే మనం ఏ పని చేసినా అక్కడే మనము దేవునికి ఆయన చిత్తంలో ఆ పనే దేవుని కృపలో ఉందని గుర్తిరిగి రాణించడానికి bloom where you are planted అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక మాటగా 1 యోహాను 4:1-6 వరకు, ప్రియులారా అబద్ధ ప్రవక్తలు దాని గురించి జాగ్రత్త పడుతూ పరీక్షించి చూసుకోండి. మరి యేసైనా వాళ్ళు ఒప్పుకునే రీతిగా ఉందా? మన చెట్టును బట్టి ఆ ఫలాలు చూస్తాం కదా, ఆత్మఫలాలను బట్టి మనం మాటలు అది లోకానుసారంగా ఉన్నాయా, ఆత్మానుసారంగా ఉన్నాయా, వీళ్ళు దేవుని బిడ్డలా కాదా, అది ఇట్టునే గ్రహించగలం.
మనల్ని కూడా ఇతరులు గ్రహించుకుంటారని గుర్తుపెట్టుకోవాలి. మన శరీర సంబంధులమా, ఆత్మ సంబంధులమా మనం గుర్తుపెట్టుకునే వాళ్ళగా ఉండటం మనకు అవసరం. దేవుడు మరి దేవుని చిత్తము మనం పట్ల ప్రతి ఒక్క అనుభవంలో కూడా మనం అడుగడుగునా గమనించుకోవాలి. మరొక భక్తుడు ఒక మాటలో ఏం చెప్పాడంటే, దేవుని చిత్తంలో మనం చేయవలసింది రిజాయిస్ ఇన్ the lord, ఎల్లప్పుడూ ఆనందించాలి. ఫిలిప్పీ 4:4 ప్రభు నందు ఆనందించాలి. సినిమాలు ఎందుకు, పేకాట ఎందుకు, వీటి ఎందుకు కాదు, దేవుని యందు. మరి కీర్తనలు 1:1లో యెహోవా ధర్మశాస్త్రం ఆనందించేవాడు ధన్యుడు. వాక్యం నందు ఆసక్తి ఉండాలి, పనిచేసే పనులు ఆసక్తి ఉండాలి. మరి సంతోషము, ఆనందము ఇవన్నీ కూడా దేవుళ్ళో దాగబడి ఉన్నాయి. మనం ప్రతి పని ప్రార్థనతో ఆరంభించాలి, ప్రార్థనతోనే ముగియాలి. రెండవదిగా ఎడతెగక ప్రార్థించాలి. లూకా 18:1 ఉంది, ఎఫెసీ 6:18లో మరి అడుగుడి మీకు ఇవ్వబడు, మరి ప్రార్థించండి, అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి దొరుకుదని చోట్ల మరి తట్టుడి తీయబడిన రీతిగా మత్తయి 7:7లో కూడా. మరి మూడవదిగా ప్రతి విషయంలోనూ కృతజ్ఞత తెలుపుకోవాలి. Thanks చెప్పుకునే వారంగా ఉండాలి. నిజమైన ఆనందము, సంతోషము మనం thanks చెప్పుకోవడంలో ఉంటుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. అదే దశలోనికేలో 5వ అధ్యాయము 16-18లో కూడా ఇదే అనుభవాన్ని మనం చూస్తాం. మరి దేవుని ఎరిగేవారు ఎప్పుడు ఆనందిస్తారు, కొత్త మరి స్తుతులు చెల్లిస్తారు, పరిశుద్ధంగా మారాలి. పరిశుద్ధత యందు ఘనత ఎందును 1 దశలోని 4:4లో పరిశుద్ధత ఎందును మరి ఘనత ఎందును తగిన ఫలం మీరు మన ఘటాల్ని 1 దశలోని 4:4లో మన ఘటాలు అంటే శరీరాల్ని మనం పవిత్రంగా కాపాడుకోవాలి. అది ఎరిగి ఉండాలి. దేవుని చిత్తానికి మరి సిద్ధపడి ఉండాలి. Thanks చెప్పుకోవాలి. మరి యోహాను 15:3లో వాక్యం ద్వారా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ప్రకటన 1:6 పరిశుద్ధంగా రక్తము ద్వారా పరిశుద్ధపరచబడుకోవాలి. యోహాను 15:3, ప్రకటన 1:6 తర్వాత చదువుకోండి. రోమా 12 మేలు చేయాలి ఇతరులకు. మనం మరి live good, think good, speak good. ఆ రకంగా మనం ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో, ఎలా థింక్ చేయాలో అవన్నీ కూడా మంచిగా ఉండటానికి మనం ఎప్పుడూ ప్రయత్నించాలి. దేవుని చిత్తము అవగాహన చేసుకోవాలి. డిజర్నింగ్ స్పిరిట్ కావాలి. మరి యవన కాలంలోనే కాడి మోయాలి. మరి కాడి మోసేది ఎద్దు కదా. మరి ఇంటి దగ్గర కాడి మోయటం అంటే ఇంటి వారికి సహాయపడాలి, దైవ పరిచర్యలో సహాయపడాలి, ఇతరులకు సహాయపడాలి, సొసైటీకి ఉపయోగకరంగా ఉండాలి, మంచి ఆలోచించాలి, మన స్వభావము మరి మంచిగా ఉంచుకోవాలి, వయసుకు తగ్గట్టుగా మరి ఆలోచించాలి. మరి మోటివేట్ అదర్స్, ప్రోత్సహించాలి, ప్రేరేపించాలి, ఉత్సాహాన్ని ఇప్పించాలి. మరి మరి ఎంఐ గ్రామంలో ప్రభు మాట్లాడినప్పుడు హృదయాలు మండని, ఇతరుల హృదయాలు మండేటట్టుగా మన వాక్యం కూడా ఉండాలి. మరి వాక్యానికి ఎక్కువగా దేవుని చిత్తానికి ప్రాధాన్యత ఇస్తూ మరి కృప పైన, ప్రావిడెన్స్ పై వెతకాలి. ఇతరులకి మరి ఇతరులకు ఉన్నది పంచుకుంటూ సంతోషపెట్టాలి. మరి బయలుపరిచి మరి తప్పకుండా ప్రభు చిత్తం ఎరగటం మాత్రం ప్రాముఖ్యం. మన ప్రార్థన ద్వారా ఆ దేవుడు మనకి ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. ప్రార్థన చేసుకుంటూ మనం వారు I'm for you, నీకు తోడుగా ఉంటా అన్నాడు. నేను నిన్ను నీకు నీ కార్యాలన్నీ విఫలం చేయను అన్నాడు. అవసరతలు తీరుస్తా అన్నాడు. విశ్రాంతి ఇస్తా అన్నాడు. మీతో కూడా ఉంటా అన్నాడు. నడిపిస్తా అన్నాడు. లేవనెత్తా అన్నాడు. ద్వితీయోపదేశకాండం 28:13, ద్వితీయోపదేశకాండం 23, 28:13, ద్వితీయోపదేశకాండం 18:48. మరి ద్వితీయోపదేశకాండంలో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. 27:6, కీర్తనలు 113:7, కీర్తనలు 113:7, కీర్తనలు 145:14. వీటిలన్నింటిలో కూడా మనల్ని కింద నుంచి మనం దిగజారిన స్థితి నుంచి లేవనెత్తే దేవుడు మనకున్నాడు. మనం ఎప్పుడు కూడా ఆయన మీద మరి వెలుగులో నడుస్తూ స్థిరపరచబడే అనుభవంతో ఆయనతో సహవాసం చేస్తూ ప్రభు చిత్తం తెలుసుకోవడానికి మరి చూడాలి. పదే పదే రోమా 12:2 మనం లోక మర్యాద అనుసరించకూడదు. మనసులు మారిన మనసు మనకు కావాలి. మన నమూనా ప్రభు చేసే ఉంచాడు. ఎలా బ్రతకాలో, ఎలాగా మన పరిచర్య చేయాలో ఆయన ప్రణాళికలోనే భాగమై ఉన్నాం మనం. ఆయన ఆసక్తి, మనం కూడా ఆయన చిత్తం తెలుసుకోవాలనే ఆసక్తి కలిగి ప్రార్థనాపూర్వకంగా ఆయన ఆధారపడాలండి. అది తప్పకుండా అప్పుడే ప్రతిఫలం మనకి ఖచ్చితంగా ఇస్తాడు. సంపూర్ణ చిత్తం తెలుసుకోవాలని పరిశుద్ధాత్మ మనల్ని వెంబడిస్తూ హెచ్చరిస్తూనే ఉన్నాడు. మనం ఆసక్తి లేకపోతే ఆయన వెంటాడడు, ఒంటరిగా వదిలేస్తాడు, మనం నష్టపడతాం. అందుకనే మనం తర్వాత మళ్ళీ న్యాయపీఠం ఎదుట సిగ్గుపడే పరిస్థితి మనకు రానియకుండా, గుడ్డివారంగా బతకకుండా కళ్ళు తెరిచి ఎవరన్నా మార్గం నడిపించే వాళ్ళు కావాలని కోరుకునే రీతిగా ప్రభువుని అడుగుదాం, ప్రభు వైపు చూద్దాం. ప్రభు మంచి దినాన్న మనం సిగ్గుపడకుండా మరి నరకానికి తప్పించుకునే రీతిగా మన భవిష్యత్తుని మనం జాగ్రత్త పడటానికి ఆయన చిత్తం ఎరిగిన వాళ్ళుగా ఉందాం. అయితే చాలాసార్లు మనం సొంత నిర్ణయాలు తీసేసుకుంటే నష్టపడతాం. అసలు ఎందుకు కనుక్కోవాలి, మనలో ఏ గుణాలు ఉండాలి, ఏ మార్గంలో దేవుని చిత్తాన్ని తెలుసుకుంటాము అని ఎంతో మంది ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. మరి వివాహ విషయాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో వీటిలన్నింటిలో కూడా గ్రహించలేని వారంగా ఉంటున్నాం. ఓ చక్కటి వాక్యం ఉంది, యెషయా 31:2, యెషయా 31:2. యెహోవా వాక్కు ఇదే, లోబడిన పిల్లలకు శ్రమ, పాపమునకు పాపం కూర్చుకున్నట్లు వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు. అడగట్లేదంట. నా ఆత్మ నియమింపది సంధి చేసుకుంటారు. మరి వారు నా నోట మాట విని విచారణ చేయక ఫరో బలము చేత తమ్ముంత బలపరుచుకుంటకు, ఐగుప్తు అంటే లోకం, నీడను శరణుజొచ్చుటకు వారు ఐగుప్తులో వాళ్ళు సాగిపోతున్నారని వాక్యం సెలవిస్తుంది. కొంతవరకు ప్రవక్తలు మనం ఆశ్రయించి ఈ రోజుల్లో ఎక్కువైపోయారండి. ఉద్రేకంతో చెప్పే వాళ్ళ ప్రొఫెసీలు తలాడించే వాళ్ళగా ఉంటూ దేవుడితో పాటుగా వాళ్ళకు కూడా లోబడే వాళ్ళగా, ఏం చెప్తే చేసే వాళ్ళగా ఉంటున్నాం. మనల్ని లోబడే వాళ్ళు కోరుకుంటారు. ప్రవచనం ద్వారా దేవుడు ముందు దేవుడు బలపరిస్తే ప్రవక్తల ద్వారా ఆయన కన్ఫర్మ్ చేస్తాడు. అది గమనించుకోవాలి. రెండవదిగా ఏదో జరిగిపోని ఆ జరిగిపోతుంది దేవుని చిత్తమే అని వేచి ఉండకుండా నిర్లక్ష్యంగా దేవుని చిత్తాన్ని వాడుకునే వాళ్ళు కూడా ఉండకపోరు, జాగ్రత్త పడాలి. అందుకనే ఎఫెసీ 5:17, ఎఫెసీ 5:17లో దినములు చెడ్డవి కనుక జ్ఞానుల వలె నడుచుకొంచు అవివేకులు కాక ప్రభు చిత్తమేమిటో గ్రహించుకోవాలి. అది ప్రభు చిత్తం గ్రహించే వాళ్ళగా ప్రతి సందర్భంలో ఆయన చిత్తం గ్రహించాలనే మనకి వాక్యాలు నెరవేర్చే. మరి మత్తయి 6:10లో ఎంత చక్కగా పరలోక ప్రార్థన నేర్పినప్పుడు నీ చిత్తము ఎప్పుడు ప్రతి క్షణం ఆయన చిత్తం తండ్రి చిత్తం చూసుకున్నాడండి క్రీస్తు. నీ చిత్తము పరలోకము నెరవేరినట్లు భూమి నెరవేరును కాక అంటే మనం ఆయన చిత్తం నెరవేర్చలేదనే కదా, నెరవేర్చుకోవాలని ఆయన కోరుకుంటే చెప్పాడు అన్నమాట. చాలా విషయాల్లో దేవుని చిత్తం జరగట్లేదు అని తెలుసుకున్నాడు ఆయన. ఎఫెసీ 1:10-11లో ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారమై ప్రతి సత్కార్యమునకును సఫలతలగుచు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయంలో దేవుని సంతోషపెట్టినట్లు ఆయనలో తగినట్లుగా నడుచుకోవాలి. ఇదండి మన కర్తవ్యం. అందుకనే ఆయన చిత్తము కొరకు ప్రార్థించి ఆశీర్వాదం పొందటం మనకు చాలా చాలా అవసరమని ఈ అంశాల ద్వారా మనం గ్రహిస్తున్నాం. శిష్యుల్లో కొందరు అపోస్తులుగా పంపబడ్డారంటే క్రీస్తు వీళ్ళు ఎన్నుకోవడానికండి. వీళ్ళ తర్వాత మరి ప్రకటనలో వాళ్ళకి ఎంత ఆధిక్యత ఇచ్చారండి? 12 గోత్రాలు, మరి వీళ్ళ 12 వాళ్ళనే కాదు, ఈ 12 శిష్యులకు కూడా గుమ్మాల దగ్గర వాళ్ళు నిలబడేటువంటి ఆధిక్యత ఇచ్చాడు. వాళ్ళకి చక్కని పరిచర్య ఇచ్చాడు. అక్కడ తర్వాత కూడా అలా అటువంటి పరిచర్యకి తగిన వారుగా ఎన్నుకోవడానికి రాత్రంతా మరి ప్రభు ప్రార్థనలో గడిపి తెల్లవారి వారిని పేర్లు పెట్టి పిలిచాడండి. మనం అలాంటప్పుడు మన దేవుని చిత్తం కోసం ఎంత ప్రార్థించాలో ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. మరి క్రీస్తుకి అన్ని ఖండాల్లో కూడా వారు సువార్త ప్రకటించారు, హతసాక్షులు అయ్యారు కదండి. ఎంత ప్రార్థన చేస్తే వాళ్ళని ఎన్నుకోవడానికి అంత జ్ఞానం కలిగి మరి క్రీస్తు చేశాడు మనం గమనించుకుందాం. ప్రార్థన అంటే నీ చిత్తం నెరవేరుట అని అంటమే కదా. అబ్రహాము లోతు నిర్ణయించుకున్నప్పుడు లోతు అసలు ఒక్క బలిపీఠం కట్టినట్టు లేడు, ఒక చిన్న ప్రార్థన చేసినట్టు లేడండి. ఎంత ఇద్దరు కలిసి ఎంత కాలం కలిసి ఉన్నారండి. మరి అబ్రహాం అంత వినయంగా ప్రవర్తిస్తుంటే ఏమైనా నేర్చుకున్నాడా? మన జీవితాలు ఎలాగ ఉన్నాయండి? ఎంతో కాలంగా క్రైస్తవులంగా జీవిస్తున్నాం, ఎన్నో ఆచారాలు చేస్తున్నాం, కానీ మనం లోతు వలె పట్టి పట్టినట్టుగానే ప్రార్థనాత్మకత లేమేమో జ్ఞాపకం చేసుకుందాం. మరి ప్రార్థన అనుభవంతో ఆయన సంప్రదించే జీవితాలు మనకు కావాలని ఈ వాక్యం ద్వారా హెచ్చరింపబడదాం. లోతు దేవుని అడగలేదు, నిర్ణయం చేసుకున్నాడు.
అన్నీ నష్టపోయి ఒట్టి చేతులతో బయటకు వచ్చాడు. మరి మన జీవితాల్లో ఖాళీగా రాకుండా ప్రభు సమృద్ధితో రావాలంటే ఆయన చిత్తం తెలుసుకుని ఆశీర్వాదాల పరంపరతో మన దేవుణ్ణి అనుగ్రహాన్ని పొందుదాం. మత్తయి 7:21లో, మత్తయి 27:21లో ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోకంలో ప్రవేశింపడు, కానీ దేవుని చిత్తం నెరవేర్చేవాడే ప్రవేశిస్తాడు. మనం అలా ఉన్నామా? ఆయన పరలోకంలో ప్రవేశించడానికి యోగ్యంగా ఉన్నామా? ఆయన ఎంత సూటిగా చెప్పాడు. ఆయన చిత్తం కొండ మీద ప్రసంగంలో చెప్పేశాడు. ఆయన చిత్తం నెరవేర్చేవాడే ప్రవేశిస్తాడు. 7వ అధ్యాయంలో చెప్పేశాడు. ఎఫెసీ 2:20లో కూడా దేవుడు నిన్ను ఫలానా పని చేయాలని సిద్ధం చేస్తే అందుకే ఎన్నుకున్నాడు ఆయన. ఆయన నివాస స్థలం ఒకటేగా నిర్ణయించుకున్నాడు ఆయన. అటువంటి నివాస స్థలంగా ఉండటానికి ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టి ఆయన చిత్తం గ్రహించి ముందుకు దినములు చెడ్డవు కనుక మనం సద్వినియోగం చేసుకుందాం, గురి కలిగి జీవిద్దాం. సత్క్రియలు చేయుటకు ఎన్నుకున్నాడు. ఏంటి ఆ సత్క్రియలు చేయాలి అని ప్రభువుని అడుగుదాం. మన ముగింపులో, మన జీవితం ముగింపులో ఏ సత్క్రియలు ఆయన కోరుకున్నాడు, జగత్ పునాది వేయబడక ముందే ఎన్నుకున్నాడు, సత్క్రియలు చేయడానికి సిద్ధపరుచుకున్నాడు, ఆయన కనిపెడుతున్నాడు. మనం ఆయన మన ప్రణాళిక ఆయనకు తెలుసు కాబట్టి మన పట్ల ఆయన అడిగి తెలుసుకుని మనం అది సంసిద్ధమై సత్క్రియలు చేస్తూ గురికి చూస్తూ మనం నిత్యత్వం చేరటానికి మనం సిద్ధపడదాం. ఆయన చిత్తం ఎరిగి జీవిద్దాం, ఆయన చిత్తంలో ఉందాం. ప్రభు కృప ఆయన చిత్తం గ్రహించటానికి ప్రతి ఒక్కరికి వివేకము అవి మరి దయచేసి ప్రభు ప్రేమలో సాగిపోవడానికి కృపనిచ్చి దీవించాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.